కొత్తగా ఏ వైరస్ వచ్చినా అది శరీరంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందోనన్న ఆందోళన మొదలైంది. HMPV వ్యాప్తితో ఇప్పుడు అదే భయం కనిపిస్తుంది. భారత్లో ఏడు కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకైతే మళ్ళీ ఎక్కడా కేసుల మాట వినిపించడం లేదు. కానీ ఎక్కడ కేసులు పెరిగిపోతాయో అన్న అనుమానం అయితే కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ఈ వైరస్ మన శరీరంపై ఎలా దాడి చేస్తుంది, ఈ వైరస్ సోకితే ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయన్న డిబేట్ జరుగుతుంది. వైరస్ అంటే కరోనానే గుర్తుకు వస్తుంది. కరోనా సోకినప్పుడు అది నేరుగా శ్వాసకోశ వ్యవస్థపై దాడి చేస్తుంది. చాలా మంది శ్వాస తీసుకునేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఊపిరాడని స్థితిలో హాస్పిటల్లో చేరారు. ఆక్సిజన్ సిలిండర్ల కోసం నానా అవస్థలు పడ్డారు. నేరుగా ఊపిరితిత్తులపైనే వైరస్ దాడి చేయడం వల్ల ఇంత ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇప్పుడు HMPV వైరస్ వ్యాప్తితో మళ్ళీ అదే పరిస్థితులు వస్తాయేమో అన్న టెన్షన్ అందరిలోనూ కనిపిస్తుంది. అయితే HMPV వైరస్ గురించి మరో ఆందోళనకర చర్చ కూడా జరుగుతుంది. కిడ్నీలపై ఈ వైరస్ ప్రభావం చూపిస్తుందా అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఈ మధ్య జరిగిన ఓ రీసెర్చ్ దీనిపై కీలక విషయాలు వెల్లడించింది. ఈ వైరస్ సోకిన వారిలో యాక్చ్యూర్ కిడ్నీ ఇంజ్యూరీ తలెత్తే ప్రమాదం ఉందని తెలిపింది. అంటే రక్తంలోని వ్యర్థాలను కిడ్నీలు సరిగ్గా ఫిల్టర్ చేయలేవు. పూర్తిగా వాటి పనితీరులోనే సమస్యలు వస్తాయి. పైగా HMPV వైరస్ సోకి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తే అలాంటి బాధితుల్లో కిడ్నీలకు ప్రమాదం తలెత్తే అవకాశం ఉందని వైద్యులు అంటున్నారు. అందుకే సివియర్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళలో కిడ్నీల పనితీరుపై రెగ్యులర్ అసెస్మెంట్ చేయాలని సూచిస్తున్నారు. ఇక కిడ్నీల మార్పిడి జరిగిన పేషెంట్లలోనూ HMPV వైరస్ ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి బాధితులు ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రస్తుతానికి HMPV లక్షణాలు స్వల్పంగానే ఉంటున్నాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. కానీ కొంతమంది వైద్య నిపుణులు ఈ లక్షణాలు మరింత తీవ్రమయ్యే ప్రమాదాన్ని అంచనా వేయాలని అంటున్నారు. ముఖ్యంగా లివర్ని ఎక్కువగా డ్యామేజ్ చేసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. దీంతో పాటు మరికొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని చెబుతున్నారు. వాంతులు, ఆకలి మందగించడం, పొత్తుకడుపు నొప్పి లాంటి సమస్యలు రావచ్చు. పైగా ఈ వైరస్ లివర్లో ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది. అక్కడే ఎంజైమ్స్ ను పెంచుతుంది. ఈ ఎంజైమ్లు పెరగడం వల్ల లివర్లో వాపు వస్తుంది. టోటల్గా లివర్ ఫంక్షన్లో తేడా వచ్చేస్తుంది. ఇప్పటికే ఆస్తమా లాంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న వారిని ఈ వైరస్ మరింత ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంటుంది. అయితే ఇదంతా భయపెట్టడానికి చెప్పడం లేదని, వైరస్ కారణంగా ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయని అప్రమత్తం చేస్తున్నామని వైద్య నిపుణులు చెబుతున్నారు. కాకపోతే శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు ముందే అలర్ట్గా ఉండాలి. తగిన మాస్క్ పెట్టుకోవడం, చేతులను శుభ్రం చేసుకోవడం వంటివి చేయాలి. కాకపోతే అనవసరంగా ఆందోళన చెందడం వల్ల మొదటికే మోసం వస్తుందని మాత్రం మర్చిపోవద్దు. తగిన పోషకాహారం తీసుకుంటూ రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి. అలాగే తగిన మందులు జాగ్రత్తగా తీసుకుంటే ఈ వైరస్తో సమస్య ఉండదు.